వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్న వేళ విష జ్వరాలు విజృంభిస్తున్నాయనేసి చెప్పొచ్చు.
నిల్చున్నంత ఓపిక కూడా లేదు. అక్కడి నుంచి ఈడి దాకా వచ్చిన పొద్దు నుంచి అసలు వాంతులు అవుతున్నాయి అసలు.
ఓపిక లేకుండా ఉంది, మరి ఎట్లా?
ఏమో అదే తెలుస్తలే, అందుకని ఈడికి వచ్చినాం.
మా ఇంటి పక్కన కూడా ఇక్కడ ఇక్కడ కూడా క్లీనింగ్ కొంచెం సరిగ్గా లేదు. మస్కిటోస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి మేడం. దాని గురించి కూడా ఫీవర్ వస్తుంది అనుకుంటున్నాం మేము.
వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్న వేళ విష జ్వరాలు సో విజృంభిస్తున్నాయనేసి చెప్పొచ్చు. ప్రెసెంట్ మనము కోరంటి ఫీవర్ హాస్పిటల్ వద్ద ఉన్నాము. ఈ ఫీవర్ హాస్పిటలే కాదు, సిటీలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నిట్లోనూ ఓపీ సంఖ్య చూస్తే విపరీతంగా పెరిగిందనే చెప్పొచ్చు. Present fever hospital O P registration వద్ద ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రోగులు వివిధ రకాల కారణాల చేత ఇక్కడికి వచ్చినట్టయితే తెలుస్తుంది. జ్వరం, దగ్గు, ఒళ్ళు నొప్పులు, అట్లాగే డెంగ్యూ, మలేరియా వంటి సో వ్యాధుల బారిన పడి సో చాలా మంది ప్రజలైతే నానా అవస్థలు పడుతున్న సిచ్యువేషన్ అయితే మనకు సిటీలో కనబడుతుంది. సో ప్రతి ఇంట్లో కనీసం ఒకరికి లేదా ఇద్దరికి లేదంటే ఇంటిల్లాదులు కూడా మంచం పడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం గత వారం పది రోజుల నుంచి చూస్తున్నాము. ఇక వాతావరణంలోనూ వింత వాతావరణం అయితే చోటు చేసుకుంటుంది. ఒకప్పుడు వర్షాలు, అట్లాగే ఇంకోసారి ఎండగొట్టడం, ఇట్లా వాతావరణంలోనైతే వినూత్న మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. మలేరియా, డెంగ్యూతో పాటు పెద్ద సంఖ్యలో Viral Fevers అయితే వ్యాప్తి చెందినట్టు తెలుస్తుంది. సో అధికారికంగా ఇప్పటికే ఏడు వేల మంది Viral Fever బారిన పడుతున్నట్లు కూడా చాలా మంది డాక్టర్స్ అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో విపరీతమైన చలి, దగ్గు, ఒంటి నొప్పులతో పాటు జ్వరాలు వస్తున్నట్లు కూడా బాధితులు అయితే చెప్పుకుంటున్నటువంటి సిచ్యువేషన్. సో మొత్తానికైతే సో ఎండాకాలం నుంచి వర్షాకాలం వచ్చిన తర్వాత ఒక సీజనల్ వ్యాధులతో రోగులు ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు మాత్రం సో వివిధ రకాల సీజనల్ వ్యాధులతోటి డెంగ్యూ, మలేరియానే కాదు, సో విష జ్వరాలు అయితే పబ్లిక్ని పట్టి పీడిస్తున్నాయనేసి చెప్పొచ్చు. కొంతమంది ఓపీ రిజిస్ట్రేషన్కి వచ్చిన వాళ్ళని చూద్దాం. సో మధ్యాహ్నం గడుస్తున్నప్పటికీ కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి ఏడు గంటల నుంచి క్యూ లైన్లో నించున్నటువంటి వీళ్ళందరూ కూడా సో ఇంకా ఓపీ రిజిస్ట్రేషన్ కోసం నించున్నటువంటి సిచ్యువేషన్. సో ఎలాంటి రోగాలతోటి వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. సో చలి, జ్వరం, వల్లు నొప్పులు ఇట్లాంటి అన్ని సిమ్టమ్స్ కూడా చాలా మందిని వేధిస్తున్నటువంటి సిచ్యువేషన్ సిటీలో నెలకొంది. కొంతమందిని మనం మాట్లాడిద్దాం, ఎలాంటి ఇబ్బందులతో వాళ్ళు బాధపడుతున్నారు, ఎలాంటి పరిస్థితులతో ఇక్కడ హాస్పిటల్ వరకు వచ్చారు అన్న విషయాలను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, మీకు వచ్చినటువంటి జ్వరమా, దగ్గ ఏంటి, ఎందువల్ల ఇక్కడ వరకు వచ్చారు ఫీవర్?
రోజులు అయ్యాయి మేడం జ్వరం వస్తుంది, తగ్గుతలేదు జ్వరం అస్సలు. ప్రైవేట్లో చూయించుకున్నా తగ్గలేదు.
అందుకే ఇక్కడికి వచ్చినాం చూయించుకుందామని.
ఎన్ని రోజులైందమ్మా మీకు, అంటే ఎలాంటి సిమ్టమ్స్తో జ్వరాలు అనేది బయటపడుతున్నాయి?
ఒళ్ళు నొప్పులు, కాలు చేతులు నీరసంగా అవుతున్నాయి, మనిషికి ఓపిక లేకుండా అయిపోతుంది. ఆ!
ఇప్పుడు చూయించుకోవడానికి వచ్చారా, ఏదైనా ప్రైవేట్లో ఇదివరకు చూయించుకున్నారా?
ప్రైవేట్‌లో వెళ్ళినాం మేడం. అక్కడ తగ్గలేదని ఇక్కడికి వచ్చినాం. ఆ! వారం రోజులైంది. వారం
సో కోరంటి ఫీవర్ హాస్పిటల్ అయితే గవర్నమెంట్ మెడిసిన్స్ ఇస్తారు, కొంత తగ్గుతుంది అనేసా, లేదంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా ఉంటుంది కాబట్టి?
అట్లా ఏం లేదు మేడం. ఇక్కడ మందులు మంచిగుంటాయి, తగ్గుతాయని వచ్చినాం మేడం.
అమ్మ మీకు దేనికోసం ఇక్కడ?
ప్రైవేట్లో చూయించిన అసలు తగ్గుతలేదు. అందుకే మళ్ళీ ఇక్కడ చూయించుకుందామని ఇక్కడికి వచ్చిన. వాంతులు అవుతున్నాయి, తలనొప్పి లేస్తుంది, కడుపులో తిప్పినట్టు అవుతుంది. అసలు ఏం తింటలేను, అసలు వారం రోజులు అయిపోయింది. నాకైతే ప్రస్తుతానికి ఇంట్లో బాగాలేదు. నేను డ్యూటీకి వెళ్తాను. ఇప్పుడు డ్యూటీ నుంచి వచ్చినాను అడుగు ఈ సార్కి. ఇంకా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ బాగాలేదు. ఇంకా వాళ్ళందరినీ తేలేను కదా, చిన్న పిల్లలకు కూడా బాగాలేదు అట్లానే.
ఎంతమంది ఉంటారమ్మా మీ ఇంట్లో? అంటే మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఏం పని చేస్తుంటారు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఇప్పుడు ఈ వ్యాధులతో అంటే మీన్స్ దగ్గు, జ్వరం ఇట్లాంటి ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఎంతమంది మీ కుటుంబ సభ్యులు?
చెల్లెకి, మా అమ్మకి, మా తమ్ముడికి కూడా, అందరికీ మేడం. ఇగో నిల్చునేంత ఓపిక కూడా లేదు. అక్కడి నుంచి ఈడి దాకా వచ్చిన పొద్దు నుంచి అసలు వాంతులు వాంతులు అవుతున్నాయి. అసలు ఓపిక లేదు. కానీ ఎంతమంది ఉన్నారు కదా, వాళ్ళని అడగలేము కూడా. అందరికీ బాగాలేదు కదా అట్లా అని. అందరికి వచ్చేస్తుంది ఇట్లానే మేడం.
మీరు ఎంత టైం అయింది ఇక్కడికి వచ్చి? మీరు ఏ దే ఏ రీజన్తో ఇక్కడ వరకు?
తొమ్మిది గంటలకు వచ్చినాం. లైన్ నుండి లైన్ చాలా ఉండే. రెండు రోజుల నుంచి హాస్పిటల్ బంద్ ఉంది కదా, అయితే లైన్ చాలా ఉండే. అప్పటి నుంచి నిలబడ్డాం. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చినాం.
మీ ఇంట్లో అందరు మంచిగా ఉన్నారా, లేదంటే నువ్వు ఒక్కదానికే జ్వరం దగ్గు అట్లా?
ఇప్పుడైతే మంచిగానే. ఇప్పుడు నాకు ఒక ఆమెకి వచ్చింది. అందరైతే ఇప్పుడు బాగుంది, బాగుంది. ఇంకా నా తర్వాత ఏమో ఇక చెప్పలేము. నాకు నడుములు వస్తున్నాయి, కాలు చేతులు గుంజుతున్నాయి. వారం నుంచి అయితే జ్వరం ఉంది. నాకు రానికి శాత కాలేదు, నేను రాలేదు. ఇప్పుడు జ్వరం రాత్రి నుంచి జ్వరం కొంచెం జ్వరం నడవనికి వస్తే వచ్చేసిన.
ఇంట్లో ఎలాంటి మెడిసిన్స్ ఇన్ని రోజులు ప్రిఫర్ చేశారు? అంటే డోలో సిక్స్ ఫిఫ్టీ, పారాసిటమాల్ ఏవో వేస్తుంటారు కదా,
నాకు భయం అవుతుంది బయట మందులు వాడాలంటే. నేను ఇక్కడనే వస్తా, ఇక్కడనే వస్తా.
ప్రైవేట్లో చూయించుకుంటే తగ్గే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా?
ఆహా లేదు, ఇక్కడనే.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, సో ఎవరెవరికి ఎవరెవరు సిక్ అయ్యారమ్మా?
నాకు బాగా ఫుల్ జ్వరం ఉంది. రాత్రి నుంచి ఫుల్ ఫీవర్ వచ్చింది. కానీ రాలేకపోయినా దవాఖానకు రాలేకపోయినా మేడం. ఇక ఫుల్ పదకొండు గంటలకు వచ్చిన. బాగా గంట అయింది. బాగా సర్ది జ్వరం ఆమె కూడా.
పాపకేమైంది? పాపకేమైంది?
ఆ చిన్న అయినా కూడా జ్వరము, సర్ది, దగ్గు.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ముగ్గురు ఇక్కడికి వచ్చిండ్రు బాగాలేదని, ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
నలుగురం ఉంటాం మేడం.
సిక్
మా ఆయన టిఫిన్ మాస్టర్, ఆయన అక్కడ ఉంటారు. మేమే వచ్చినాం తల్లి ముగ్గురం. ఫుల్ దయ్య జ్వరము రాత్రి నుంచే స్టార్ట్ అయింది, ఫుల్ ఫీవర్ వచ్చింది. కానీ ఇక బంద్ ఉంటాయి కదా హాస్పిటల్ అని రాలేకపోయినా.
అంటే ఇప్పుడు మీ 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 ఇంట్లోనేనా లేకపోతే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు పక్కనున్న వాళ్ళకు కూడా ఇలాంటి జ్వరాలు ఉన్నట్టు తెలుస్తుందా?
వస్తున్నాయి అన్ ప్రతి ఒక్కరికి జ్వరము, దగ్గు, సర్ది, కాళ్ళు చేతులు గుంజడము, పీకపోవడము, పని చేసుకోలేకపోతున్నాం. ఇండ్లలో చేసుకుంటాం.
అమ్మా నీకెప్పటి నుంచి జ్వరమా, దగ్గా ఏంటి?
దగ్గు, నడుము నొప్పి, నీరసంగా ఉండుడు, చేతనైతలేదు. మా మనవరాలకు కూడా జ్వరం మూడు రోజుల నుంచి తగ్గట్లేదు. మళ్ళీ ఈడికే వచ్చింది. కానీ నిన్న మొన్న బంద్ ఉన్నది, ఈడికి తీసుకొచ్చిన ఈడికి తీసుకొచ్చిన
ఇక్కడ ఫ్రీక్వెంట్గా ఇక్కడ ఫీవర్ హాస్పిటల్కి వస్తుంటారా లేదంటే ఎవరైనా చెప్తే వచ్చారా? ఈరోజు
ఇక్కడికి వస్తుండా.
మంచిగా ఇస్తారమ్మా మందు గోళీలు?
మంచిగా ఇస్తారు, మంచిగానే ఇస్తారు.
ఇంత క్యూ లైన్ ఉంది ఈరోజు, ఇంతమంది ఇక్కడే వెయిట్ చేస్తున్నారు.
ఎన్నడూ లేదు, ఈరోజు బాగున్నది. నిన్న మొన్న జ్వరాలతోనే జ్వరాలతోనే జ్వరము, సర్ది, నీరసంగా ఉండుడు, చేతనైతలేదు.
నువ్వేంటి నాన్న, ఏమైంది? ఫీవర్ వచ్చిందా?
Fever.
So two three days నుంచి స్కూల్స్ కూడా హాలిడేస్ ఉన్నాయి, మరి ఈ రోజు కూడా వెళ్ళలేదా? ఇంకా
వెళ్ళలే.
ఎన్ని రోజుల నుంచి సఫర్ అవుతున్నావు?
త్రీ డేస్ నుంచి.
సో అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ధూల్పేట్ మంచిగా ఉంటుంది ట్రీట్మెంట్, అందుకోసం వచ్చిన. జ్వరం ఇక్కడకనే తక్కువగా అవుతుంది, జ్వరం ఈడనే తక్కువ అవుతుంది, జ్వరం దగ్గు ఈడనే అవుతుంది. ఎక్కడ తీసుకుంటే తక్కువ కావు, ఈడే మంచిగా ఉంటుంది. అందుకోసం అంత అంత గురించి దూరం వచ్చినాం బస్సులో. కాలు చేతులు మొత్తం నొప్పి అవుతుంది. రెండు గంటలు అయింది లైన్ తోటి.
సో మనం ఒక్కసారి విజువల్లో చూద్దాము. సో ఇక్కడ నుంచి క్యూ లైన్ స్టార్ట్ అయితే రిజిస్ట్రేషన్కి సంబంధించి ఓపీ రిజిస్ట్రేషన్, సో దాదాపు పార్కింగ్ ఏరియా వరకు కూడా ఈ క్యూ లైన్ అయితే కనబడుతుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్ అయితే ఎప్పుడు చూడలేదు. సో ఈ రకంగా ఫీ అంటే విష జ్వరాలు అనేది పబ్లిక్ని పీడిస్తున్నాయి అనేసి చెప్పాలి. అసలు కొంతమందికి అయితే చిన్నపిల్లల్ని పట్టుకొని ఓపిక లేకుండా సో ఇంట్లో నలుగురు ఉంటే ముగ్గురు ఈ హాస్పిటల్ దగ్గర నించున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం ఇదివరకు చూసాం. ఇదివరకు మాట్లాడిన వాళ్ళు కూడా మనతో చెప్పడం జరిగింది. సో ఇక్కడ చాలా మంది అయితే చిన్నపిల్లల్ని వేసుకొని ఓపిక లేకుండా వాళ్ళు కూడా సో పడుకొని ఇంకా ఎట్లనైనా చూయించుకొని వెళ్ళాలి, ఇక్కడ మెడిసిన్ అయితే కొంచెం త్వరితగతిన తగ్గుతుంది అన్న ఒక నమ్మకంతోనైతే ఫీవర్ హాస్పిటల్స్కి అయితే వస్తూ ఉంటారు. గవర్నమెంట్ మెడిసిన్ అయితే తొందరగా క్యూర్ అవుతారు. సో ప్రైవేట్లో అయితే సో మధ్య పేద తరగతి వాళ్ళు చూయించుకోలేరు అన్న ఒక ఉద్దేశంతో అయితే ఫీవర్ హాస్పిటల్కి సో పెద్ద సంఖ్యలో సో కిక్కిరిసిన జనం అయితే వాళ్ళు ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఇక్కడ వీళ్ళని కూడా ఒకసారి మాట్లాడిద్దాం. చాలా ఓపిక లేకుండా, నేను ఇంతకు ముందు కూడా చూసిన, సో ఆటో దిగేసి తను అసలు ఓపిక లేకుండా లోపలికి వచ్చినటువంటి సిచ్యువేషన్, ఎలాంటి ఫీవర్తో, ఎలాంటి వైరల్ ఫీవర్తో తను బాధపడుతుందన్న విషయాలని వారి కుటుంబ సభ్యుల్ని ఒకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏమైంది అమ్మ?
ఫీవర్ ఫీవర్ ఉంది.
ఎన్ని రోజుల నుంచి
వన్ వీక్ నుంచి ఉంది.
అసలు ఓపిక లేకుండా ఉంది, మరి ఎట్లా?
ఏమో అదే తెలుస్తలే, అందుకని ఈడికి వచ్చినాం. తెలియదు ఇంకా మాకు కూడా.
ప్రైవేట్లో ఏమన్నా చూపించావా?
ఇప్పుడే వచ్చింది.
వారం రోజుల నుంచి సఫర్ అవుతుందా?
అవుతుంది.
ఏమేమి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, నించోలేకపోతుందా?
కాళ్ళు నొప్పులు, ఫీవర్. అవును, హెడేక్ కూడా ఫుల్ ఉంది.
సో మీ ఇంట్లో తిని ఒక్కతేనా, ఇంట్లో ఇంకెవరైనా కూడా సఫర్ అవుతున్నారా?
మమ్మీ ఇంకా వదిన.
సో ఎవరెవరు వచ్చారు నాన్న ఇక్కడ హాస్పిటల్ వరకు?
మమ్మీ, వదిన, నేను అంతే.
ఎంత టైం అయింది వచ్చి? ఇప్పటివరకే వచ్చారా?
వన్ అవర్ అవుతుంది.
మరి ఓపీ రిజిస్ట్రేషన్ తీసుకున్నారా?
తీసుకుంటుంది వదిన. ఇంకా ఎమర్జెన్సీ కదా, ఇంకా క్యూనే ఉంది మొత్తం ఇక్కడ, అందుకు లేట్.
కింద పడ్డాయి, చిన్న నొప్పి, నడుము నొప్పి అంతా ఉండదు కొడుకా. ఉన్న మాపటికి నిద్ర రాదు, వీరింగ్ రావు, మంటలు అన్నీ ఉన్నాయి. నొప్పులు.
చూపించుకోవడానికి వచ్చావు. ఎన్ని రోజుల నుంచి సఫర్ అవుతుంది?
ఈ పదే వచ్చిన నేను అన్నీ ప్రైవేట్లో చూపిస్తుంటే ఈడ చూపించుకుందాం మంచిగా అవుతుంది అన్నందుకు ఈడికి వచ్చిన. ఏం లేదు, ఇక ప్రైవేట్లో చూపించి చూపించి యాస్తకు వచ్చి ఈడికి వచ్చిన.
ఎప్పుడు వచ్చిర్రు మీరు ఇక్కడికి?
ఆ! మేడం ఫీవర్ ఉందని వచ్చి మా పాపకు ఫీవర్, స్టమక్ పెయిన్. ఆ! అడ్మిట్ అవ్వలేదు. ఇప్పుడు చూపియాలి. ఫైవ్ డేస్ నుంచి ఫీవర్ ఉంది, స్టమక్ పెయిన్ ఉంది, దగ్గుంది, సర్ది ఉంది మేడం. దాని గురించి చుట్టుపక్కన కూడా క్లీనింగ్ లేదు, ఏం లేదు. అంత చెత్త చెదారం ఉంది. ఎంత చెప్పినా ఆ! దాని గురించి
ఎక్కడమ్మా మీరు కూర్చున్న దగ్గర అంటున్నారా, లేదంటే మీరు క్యూ లైన్లో నించున్న దగ్గర? ఎక్కడ?
క్యూ లైన్‌లో అని కాదు. మా ఇంటి పక్కన కూడా ఇక్కడ స్ ఇక్కడ కూడా క్లీనింగ్ కొంచెం సరిగ్గా లేదు. చుట్ ఆ! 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 చేయట్లేదు. దాని గురించి కూడా అవుతుంది మేడం. వాతావరణం అయితే మస్ మస్కిటోస్ బాగున్నాయి మేడం మా సైడ్ అయితే ఇక్కడ. అంబర్
దోమల మందులు కొట్టేటోళ్ళు వస్తారు కదా వారానికో పది రోజులకో ఆల్టర్నేట్ డేస్ అట్లా.
ఇప్పుడు రావట్లేదు మేడం అక్కడ. ఇక్కడ రావట్లేదు. బాగా ఫ రాత్రంతా మేలుకనే ఉంటున్నాం. బాగా మస్కిటోస్ అయితే చాలా ఎక్కువున్నాయి మేడం. దాని గురించి కూడా ఫీవర్ వస్తుందా అనుకుంటున్నాం మేము. హ్మ్. దాని గురించి కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మాకు అక్కడ. ఏందంటే ఇగ ఉండాలి ప రెంట్‌కుంటాం గదా! ఇగ దాని గురించి అండి మాకు కూడా ఒక వ వన్ రూమ్ అట్లా ఉంది. దాని గురించి ఇగ సదురుకుంటున్నాం మేడం.
లేకపోతే బాగా ఇబ్బంది అవుతుంది.
ఏం లేదు, సర్ది ఎక్కువ ఉంది, ఖాంసీ అంతే, ఇంకేం లేదు. స్కూల్కి అలానే వెళ్తుంది, టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాం, తగ్గడం లేదు.
సో మొత్తానికైతే మనం చూసుకుంటే ఫీవర్ హాస్పిటల్ అయితే ఫుల్ టు ఫుల్ నిండిపోయింది అనేసి చెప్పొచ్చు. అన్ని వార్డులు కూడా విష జ్వరాలతో వచ్చిన వాళ్ళతోటైతే ఈ బెడ్లు కూడా ఫుల్ అయిపోయాయి అనేసి చెప్పొచ్చు. ఉదయం ఎనిమిది గంటల నుంచి వచ్చిన వాళ్ళు, తొమ్మిది గంటల నుంచి వచ్చిన వాళ్ళు మూడు గంటలు నాలుగు గంటలు వెయిట్ చేసి చూయించుకుని వెళ్తున్నటువంటి పరిస్థితులు. చాలా మందికి అయితే ఓపిక కూడా లేనటువంటి సిచ్యువేషన్లో ఇక్కడ క్యూ లైన్లో నించుంటున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి బెంచెస్లో అంటే చాతగాని వాళ్ళు, పెద్దవాళ్ళు, కొత్త ఏజ్ అయిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇట్లా బెంచెస్ అయితే అరేంజ్ చేస్తారు. ఈ బెంచెస్ పైన కూర్చున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో వారం పది రోజుల నుంచి అయితే విష జ్వరాలు విజృంభిస్తున్నాయనేసి చెప్పాలి. సో అన్ని వార్డులు కూడా ఫుల్ అయ్యాయి. మామూలు రోజుల్లోనైతే ఈ ఫీవర్ హాస్పిటల్లో ఓపీ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల లోపు ఇక్కడ ఓపీ ఉండేది. కానీ ఈ వారం పది రోజుల నుంచి చూసుకుంటే మాత్రం వెయ్యి దాటుతుందనేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా ఓపీకి సంబంధించిన వాళ్ళైతే మనతో మాట్లాడడం జరిగింది. వెయ్యికి పైగానే ఓపీ రిజిస్ట్రేషన్కి వస్తున్నారు. సో ఉదయం అట్లాగే మధ్యాహ్నం వరకు చూపించుకున్నప్పటికీ సాయంత్రం మళ్ళీ రాత్రి వేళల్లో కూడా రెండు వందల నుంచి మూడు వందల మంది మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకుని వాళ్ళు కూడా చూపించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు ఈ అధిక సంఖ్యలో ఇక్కడికి రోగులు వస్తున్నటువంటి కారణం ఏదైతే ఉందో, ఈ రెండు మూడు రోజుల నుండి ఈ హాస్పిటల్ ఏదైతే ఉందో హాలిడే కారణంగా ఈ రోజైతే ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వివిధ కారణాల చేత జ్వరం, సర్ది, దగ్గు, అట్లాగే డెంగ్యూ, మలేరియా వంటి ఒళ్ళు నొప్పులు ఇలాంటి వివిధ కారణాలతో అయితే ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఫుల్ టు ఫుల్ ఫీవర్ హాస్పిటలే కాదు, గాంధీ హాస్పిటల్ అట్లాగే ఉస్మానియా హాస్పిటల్లో కూడా వివిధ కారణాల చేత వివిధ రోగాల బారిన పడిన వాళ్ళు ఇక్కడికి ఓపీకి వచ్చి చూపించుకున్నటువంటి సిచ్యువేషనే ఫీవర్ హాస్పిటల్తో పాటు సిటీలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో అన్నిట్లో కూడా ఈ విష జ్వరాలతో నిండుకుంటున్నటువంటి, విష జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నటువంటి రోగాల బారిన పడినటువంటి సిచ్యువేషన్లోనైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు పబ్లిక్ అయితే సఫర్ అవుతున్న సిచ్యువేషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ రోజే కాదు, గత వారం పది రోజుల సంది ఇదే సిచ్యువేషన్. సో డాక్టర్లు ఏం చెప్తున్నారంటే మనం శుభ్రంగా ఉండడంతో మన పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే కాస్త విష జ్వరాల బారిన పడకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనతో పాటు మన చుట్టుపక్కల సరౌండింగ్స్ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని డాక్టర్లు అయితే సూచి సూచిస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇక రోగాలకు సంబంధించి అయితే నిజంగా పబ్లిక్ చాలా వరకు సఫర్ అవుతున్నారు. సో దోమల బారిన పడి కొందరు డెంగ్యూ, మలేరియాతో బాధలు పడుతుంటే, ఇక విష జ్వరాలు వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వల్ల విష జ్వరాలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళ సంఖ్య రోజుకో ఇంత పెరుగుతుంది. దీని విషయంలో క్యాంపులు అంటే హెల్త్ క్యాంపులు కావచ్చు, లేదంటే పబ్లిక్లో అవేర్నెస్ తెప్పించే విషయంలో కావచ్చు, సో గవర్నమెంట్ కూడా తగిన చర్యలు తీసుకోవాలనేసి కూడా ఇక్కడికి వస్తున్న రోగులు మాత్రం డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో Haritha, news line, Koranti fever hospital నుంచి. వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్న వేళ విష జ్వరాలు విజృంభిస్తున్నాయనేసి చెప్పొచ్చు.
అయ్యో, నిల్చున్నంత ఓపిక కూడా లేదు. అక్కడి నుంచి ఈడి దాకా వచ్చిన పొద్దు నుంచి అసలు వాంతులు అవుతున్నాయి అసలు.
లేకుండా ఉంది, మరి ఎట్లా?
ఏమో అదే తెలుస్తలే, అందుకని ఈడికి వచ్చినాం.
మా ఇంటి పక్కన కూడా ఇక్కడ ఇక్కడ కూడా క్లీనింగ్ కొంచెం సరిగ్గా లేదు. మస్కిటోస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి మేడం. దాని గురించి కూడా ఫీవర్ వస్తుంది అనుకుంటున్నాం మేము.